నమస్తే, అందరూ క్షేమమా?
మన శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
నమస్కారం.
అలాగే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు షమీం గారు కానీ.
కూర్చోండి, అందరు కూర్చోండి.
చేస్తూ అటువంటి దశలోనే మన కడపలో మన పార్టీ మరి అచ్చెన్నాయుడు గారు వాళ్ళ తనయుడు ఇంకా చాలా పరిస్థితులు, అలాగే వినియోగం మన వినుకొండకి మన శాసనసభ్యులు.
రాయి నవదుర్గ గారు, రంగు సుధాకర్ గారు. చెక్కు తీసుకున్న వాళ్ళందరూ కూడా కణాలు జిల్లాని
ఆయన అటు పెట్టి నువ్వు అందరూ అలర్ట్గా ఉండండి అమ్మా.
రెడీగా ఉండండి.
మందులు వాడు.
పాలపర్తి వెన్నెల, పాలపర్తి వెన్నెల గారు రావాలి. వినుకొండ రూరల్ మండల నాయకులు రావాలి. పాల రెడ్డి గారు రావాలి. పాలేటి మాధవ్, పాలేటి మాధవ్.
దయచేసి గమనించాలండి, చెక్కులు తీసుకున్న వారు.
నాసరయ్య. దయచేసి చెక్కు తీసుకున్న వాళ్ళందరూ మీ సీట్లో కూర్చో.
ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఎన్టీఆర్ వైద్య సేవలో ప్రభుత్వం మెరుగైన వైద్య సేవలు అందిస్తూ ఉంది. ఒక్కోసారి ఎన్టీఆర్ వైద్య సేవలు అందించేటువంటి దానికంటే ఇంకా ఎక్కువ ఖర్చు అవుతుంది. కొన్ని ఎన్టీఆర్ వైద్య సేవలో కవర్ అవ్వనటువంటి జబ్బులు ఉంటాయి. అలాంటి వాటిని కూడా సీఎం రిలీఫ్ ఫండ్లో పెట్టుకుంటే ఒక్క సంవత్సరంలోనే 50,000 మందికి ఇచ్చినటువంటి చంద్రబాబు గారికి నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు గత ప్రభుత్వాన్ని చూసాం, ఆరోగ్యశ్రీ బిల్లులు ఇవ్వకపోతే హాస్పిటల్లో పేషెంట్ని మా హాస్పిటల్ రావద్దండి, మా బిల్లులు గవర్నమెంట్ బిల్లులు రావట్లేదు, మేము వైద్యం అందించలేమన్నారు. అనేక ప్రైవేట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ మేము చేయలేమని చెప్పేసి పేషెంట్లు చెప్పడం జరిగింది. కానీ ఈరోజు రాష్ట్రంలో ఎక్కడా పరిస్థితి లేదు. ఓ పక్క 10 లక్షల కోట్ల అప్పులున్న రాష్ట్రంలో గత ముఖ్యమంత్రి గత ప్రభుత్వ వైఫల్యం వలన ఈరోజు 10 లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి. అయినా కానీ ఈరోజు మొదటి సంవత్సరంలోనే 394 కోట్లు ఇచ్చారు రాష్ట్రంలో సీఎం రిలీఫ్ ఫండ్కి. అంతేకాదు 50,250 మందికి అందజేశారు సీఎం రిలీఫ్ ఫండ్. దానిలో భాగంగా మన వినుకొండకి పెద్ద ఎత్తున 604 మందికి ఇప్పటిదాకా 4,72,00,000 రూపాయలు ఈరోజు అందజేయడం జరిగింది ఇప్పటిదాకా మొదటి సంవత్సరంలో. ఈ విధంగా ఎవరు వచ్చినా పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా పేదవాళ్ళు ఎవరు వచ్చినా కానీ కాదనకుండా వారికి సేవలు అందిస్తున్నాం సీఎం రిలీఫ్ ఫండ్. ఈ విధంగా చంద్రబాబు గారు సీఎం రిలీఫ్ ఫండ్ని ఒక ఆదర్శంగా తీర్చిదిద్దినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.